మనం చూస్తున్నాం powerpro and gearpro five zero four ఫైవ్లో johndeereలో ఫైవ్ జీరో ఫోర్ ఫైవ్ అనే tractorలో gearpro అనేది లేటెస్ట్ మోడల్లో వదిలినారు. దానికి సంబంధించి ఈరోజు మీకు చెప్తాను. ఫస్ట్ ఏంటంటే డ్రైవర్ కంఫర్టబుల్, ఎక్కువసేపు tractor మీద కూర్చొని పని చేసుకోవడానికి సీట్ కంఫర్టబుల్ అనేది చాలా ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేసి చేసినారు. ఈ సీట్ అనేది ముందుట్లో లేకుండా కొంచెం వెడల్పు ఇచ్చినారు. వెనక బాగా ఆనుకోవడానికి కూడా వెనక సీట్ అనేది హైట్ పెంచారనమాట. కొంచెం వెడల్పు కూడా ఇచ్చినారు. మీరు చూస్తున్నారు స్టీరింగ్ ఉంది కదా, ఇది మీకు కార్కి ఏ విధంగా ఉందో అదే విధంగా స్టీరింగ్ అనేది డిజైన్ చేసినారు. ఎక్కడానికి దిగడానికి చాలా ఫ్రీగా అనేది ఉందన్నమాట. డ్రైవరు ఇరుగ్గా కూర్చోవడం, ఇరుగ్గా అనేది లేకుండా. ఇప్పుడు ట్రాలీ దోలే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనం ట్రాలీ లిఫ్ట్ చేసుకోవాలి, వెనకాల ట్రాలీ కూడా, అప్పుడు ఎక్కువసేపు దిగాలి ఎక్కాలి, అలాంటప్పుడు చాలా ఇరుకు అనేది ఉండదు. స్పెషల్గా ఇచ్చిన వాటిల్లో మనకి ఇది ఏదైతే డీజిల్ ఫిల్టర్ ఉందో మామూలుగా పవర్ ప్రోకు రెండు ఉంటాయి, కానీ దీనికి ఒకటే ఉంది. దీనివల్ల ఇది ఏదైతే ఉందో water separator as it is అదే ఎట్లే ఇచ్చాడు. ఇది ఐదు వందల గంటకు ఒకసారి సర్వీస్ అనేది, ఇంజనీర్ సర్వీస్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇది మీకు లెగ్ కాళ్ళ దగ్గర మ్యాట్ అనేది చాలా మందంగా మామూలుగా డోజర్ బండ్లకి ఇచ్చారు అలాంటి మ్యాట్, కానీ గేర్ ప్రోకు ఫార్టీ ఫైవ్ గేర్ ప్రోకి ఇచ్చినాడు. దీనివల్ల ఏంటంటే హీట్ అనేది కొంచెం వరకు హీట్ అనేది కంట్రోల్ చేస్తుందని చేస్తుంటుంది. యాక్చువల్లీ ఏంటంటే రెండు వేల ఇరవై నుంచి మఫ్లర్ అనేది చేంజ్ చేసినారు. ఈ tractorలో హీట్ అనేది ఆల్మోస్ట్ తగ్గింది. ఇది మనం చూస్తుంది సెన్సింగ్ బ్రాకెట్. ఈ సెన్సింగ్ బ్రాకెట్ ఏంటంటే పై హోల్ అయితే ఒక ఇంప్లిమెంట్ ఏదైతే ఉందో రోటావేటర్ కానీ మడకలు కానీ ఒక చేలో నుంచి ఒక చేలోకి తీసుకోవాలన్నప్పుడు ఎక్కువ గట్లు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి. అలాంటప్పుడు ఇది అంటే తీసుకోపోవాలనుకున్నప్పుడు ఈ హోల్ అనేది వాడతారనమాట. రెండోది ఏంటంటే దీనికి సెన్సింగ్ యాక్షన్ అనేది ఉంటుంది అన్నమాట ఈ రెండు హోల్కి. ఇది పై హోల్కి మనం రోటావేటర్ చేసుకుంటాము. రెండో హోల్కి ఏదన్నా కొంచెం రాళ్ళు నెలలు అట్టే ఉంటే మడకల కోసం చేసుకుంటాము. మూడో హోలు ఇసుక నెలలకి మడకలు నాగల్లో వేసుకుంటాము. రెండోది ఏంటంటే ముఖ్యంగా <clears throat> ఆపు మడ్గాలు బిగించుకోవడానికి మామిడి తోటలో పోయినప్పుడు ఆపు మడ్గాలు బిగించుకోవడానికి ఈ tractor అనేది కూడా ఆపు మడ్గాలు అనేది బిగించుకోవచ్చు. పవర్ స్టీరింగ్ ఉంటుంది కాబట్టి చెట్టు దగ్గర బాగా టర్న్ అవుతుంది, డ్రైవర్కి పెద్ద అలుపు అనేది ఉండదన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పబోయే ఫీచర్ ఏదైతే ఉందో గేర్ బాక్స్ సంబంధించింది. పన్నెండు గేర్లు ఫార్వర్డ్ వస్తాయి, ఫోర్ రివర్స్ వస్తాయి అనమాట. ఇదేంటంటే ఈ గేర్ ప్రోలో స్పెషల్ ఏంటంటే ఏబిసిఆర్ అనేది వస్తుంది అనమాట. ఇంతకుముందు పవర్ ప్రోలో ఏబిఆర్ అనేది ఉండేది. ఈ ఏబిఆర్ అనేది ఒక మన భాషలో చెప్పాలంటే మన లాంగ్వేజ్ చెప్పాలి హై గేరు లో గేర్ అనేది ఉండే ఉంటాయి. ఈ హై గేర్కి లో గేర్కి మధ్యలో మీడియం అనేది వస్తుంది. ఇప్పుడు మనము మడకలు వేసుకుంటున్నాం, నాగేళ్ళు వేసుకుంటున్నాం. హై గేర్ వేసినప్పుడు నాగేళ్ళు అనేది డెప్త్ పోకుండా అలా పై పైకి గీకుపోతుంటుంది అనమాట. కానీ ఈ మీడియం గేర్ వేయడం వల్ల ఏమవుతుందంటే మీకు డెప్త్తో పాటు రన్నింగ్ మీడియం రన్నింగ్ అనేది వస్తుందన్నమాట.
పొలంలో ఏదైతే ఉందో ఇదివరకు ఉన్నట్లే పొలంని తక్కువ సమయంలో దున్నడానికి, పొలంలో తొందరగా కవర్ చేయడానికి, ఎక్కువ డెప్త్ కానీ పని తొందరగా కావడానికి ఈ గేర్ ఈ గేర్ అనేది సీ గేర్ అనేది ఉపయోగిస్తారు. అదేవిధంగా ఇప్పుడు ఇదివరకు మాదిరిగా రెండు ఫిల్టర్లు అనేటివి మనం మార్చే మార్చేవాళ్ళము. ఇప్పుడు ఒక ఫిల్టర్ మార్చే సరిపోతుంది. ఐదు వందల గంటకు ఒక సర్వీస్ అనేది ఉంటుంది అనమాట. యావరేజ్గా ఒక రైతు సంవత్సరానికి ఒక వెయ్యి గంటలు మించి ఎక్కువ వాడరు. సంవత్సరానికి రెండు సర్వీసులు చేసుకుంటే సరిపోతుంది. ఐదు వందల గంటకు ఒక సర్వీస్ అనమాట. ఈ tractor తీసుకున్న ప్రతి రైతు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, ఎక్సలెంట్గా ఉందని చెప్తున్నారు. అదేవిధంగా చిన్న tractor కానీ పెద్ద పనులు అనేటివి ఈ tractor తో సులభంగా అవుతాయి అన్నమాట. నా పేరు sombattina Mahesh, Rajampet బ్రాంచి. మీకు మీరు ఇంకొన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే ట్రా ఈ tractor గురించి, johndeere tractor గురించి తెలుసుకోవాలనుకుంటే నా number double seven two double nine eight six five eight zero నెంబర్కి కాల్ చేయండి, నన్ను సంప్రదించండి.